రికార్డులైనా అవార్డులైనా తన పేరుతో అన్ స్టాపబుల్ గానే ఉంటాయని నందమూరి బాలకృష్ణ అన్నారు. బాబీ దర్శకత్వంలో నాగవంశీ నిర్మించిన డాకు మహారాజ్ చిత్రం మాస్ ఎంటర్టైనర్ గా ప్రేక్షకులను అలరిస్తోంది. ఈ సందర్భంగా హైదరాబాద్లోని ఓ హోటల్లో చిత్ర బృందం విజయోత్సవ వేడుకలు నిర్వహించింది. బాలకృష్ణతో పాటు దర్శక నిర్మాతలు బాబీ, నాగవంశీ, సంగీత దర్శకుడు తమన్, కథానాయికలు ప్రజ్ఞ, శ్రద్ధా శ్రీనాథ్, గేయ రచయితలు కాసర్ల శ్యామ్, అనంత్ శ్రీరామ్ హాజరయ్యారు. భవిష్యత్తులో నీళ్ల కోసం ఏం జరుగుతుందో అవగాహన రేకెత్తించిన చిత్రం డాకు మహారాజ్ అని పేర్కొన్న బాలకృష్ణ తమ చిత్రానికి అఖండమైన విజయాన్ని అందించిన తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మనిషి ఒక దినచర్యల్లో అంటే సతమతమవుతూ అన్న పానీయాలు అనే అవసరాలతో పాటు ఈ సినిమాను కూడా ఎంచుకున్నాడు కాబట్టి ప్రేక్షకులు ఎటువంటి సినిమాని మనం అందించాలి అన్నది ఆలోచించుకోవలసిన విషయం. ప్రజలకి సినిమా కేవలం వినోదం కాదు, వాళ్ళ ఒక ఆలోచన రేకెత్తించాలి. రాష్ట్రాలు రాష్ట్రాలు వాళ్ళ నీళ్ల కోసం కొట్టుకుంటున్నాయి. సరే, ఆ నేపథ్యంలో ఆ సినిమాని తీసుకోవడం, ఈరోజు ఆ సినిమాని అఖండమైన విజయాన్ని మాకు అందించి ఇవాళ మా వెన్ను తట్టి ఇంకా మాకు ఎవరైతే మేము ఆకలితో ఉన్నామో ఒక మంచి సినిమా చేసి దాని ఒక ఫలితం కోసం రెయిన్బోర్డు కష్టపడి ఎలా ఉంటుంది ఆ సినిమా, దాని ఫలితం ఎలా ఉండబోతుంది అని ఎదురు చూస్తున్నామో అటువంటి తరుణంలో ఇటువంటి అఖండమైన విజయాన్ని మాకు అంది మాకు అందించినందుకు తెలుగు ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.